జాతీయ జీ జీవనోపాధుల మిషన్ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు దేశ ప్రధాని కాదు, ఆయన ప్రపంచ ప్రపంచ ప్రధాని అయ్యాడు. కారణం ఏమంటే ప్రధానమంత్రి మోడీ లాంటి దక్షత గల మనమంతా భారతీయులుగా గౌరవించాల. సో అలాంటి ప్రధానమంత్రి మోడీలో నుంచి మదిలో నుంచి ఉద్భవించిందే జాతీయ జీవనోపాధుల మిషన్. నారా చంద్రబాబు నాయుడు గారి అధీనంలోను ఆయన ఆధ్వర్యంలోను ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చొరవతోనూ అందరి సహకారంతో ఈరోజు ముఖ్యంగా మన శాసనసభ నియోజకవర్గ శాసనసభ్యురాలు, యువకులు, ఉత్సాహవంతులు కుమారి బండారు శ్రావణి గారి చొరవతోటి ముఖ్యమంత్రి గారిని మరియు ఉప ముఖ్యమంత్రి గారిని మరియు నారా లోకేష్ గారి ఆశీస్సులతో మన శింగనమల శాసనసభ నియోజకవర్గానికి ఒక మంచి జాతీయ జీవనోపాధుల మిషన్ కింద మహిళలు మహిళా ఎంటర్ప్రైజెస్ కార్యక్రమాన్ని త్వరలో మేడం గారితో డేట్ తోటి ప్రారంభించబోతున్నాం. ఇది ఎంపీడీఓ కార్యాలయం పక్కన మంచి భవనం ఉంది. ఆ భవనంలో ఎంపిక చేశాము. ఆ భవనంలో ముఖ్యంగా ఈ ఆరు మండలాలు శాసనసభ నియోజకవర్గము శింగనమల పరిధిలోని ఆరు మండలాలు, ఉదాహరణకు శింగనమల, బుక్కరాయ సముద్రము, నార్పల, పుట్లూరు, ఎల్లనూరు, గార్లదిన్నె, ఈ ఆరు మండలాల్లోనే ఎంతోమంది ఆల్రెడీ మనకు తెలుసు. అప్పటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారి స్వప్నమైన మహిళల సమాఖ్య, మహిళా సమాఖ్య సభ్యులలో వాళ్ళలో ప్రోత్సహించి వాళ్ళలో వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా రూపొందించాలా అనే ముఖ్యమంత్రి గారి సత్సంకల్పంతో వాళ్ళకు శిక్షణ ఇచ్చి వాళ్ళలో సెలెక్ట్ చేసి వాళ్ళలోనే ఇక్కడ మంచి నిపుణులతోటి డిఆర్డిఏ అధికారులు, కోచ్లు, మంచి మంచి ఔత్సాహికులతో శిక్షణ ఇప్పించి ఆ శిక్షణా కేంద్రాన్ని అతి త్వరలో శింగనమల మండల కేంద్రంలో ప్రారంభించడానికి మేమంతా సంతోషిస్తున్నాం. సో ఈ కార్యక్రమంలో ముఖ్యంగా తెలుసుకుంది ఏమంటే ఎంతోమంది యువకులు, యువతలు ఈరోజు అన్ని వివిధ రంగాల్లో ముందున్నారు. ఉదాహరణకు కుట్టు శిక్షణ అయితేనేమి, వాళ్ళలో టాలెంట్ అయితేనేమి, లేటెస్ట్గా ఉన్న అన్ని అన్ని శిక్షణలోనూ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు రా మంచి నిపుణులు సెలెక్ట్ చేసి వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఈ శిక్షణా కాలము శిక్షణా కాలము సో చేసి వాళ్ళు పూర్తి చేసి వాళ్ళకు ప్రభుత్వం నుంచే బ్యాంకుల నుంచి రుణము వచ్చేలా కల్పించి వాళ్ళని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే చేయడమే ఈ ఈ- ఈ ఆరు నెలల అనంతరం వాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఆధ్వర్యంలో నిర్వహించబడబోతుంది.
సమకూర్చి కార్యక్రమాలు యూనిట్ గ్రౌండ్ చేసి ఆరు
సో ఈ ఈ కార్యక్రమాన్ని అది త్వరలో తెలియజేస్తాము. ఎంతోమంది ఈ ఆ- ముఖ్యంగా గొప్పగా చెప్తున్నాము ఏమంటే, మా గౌరవ శాసనసభ్యురాలు గారు ముఖ్యమంత్రి గారు చెప్పి సత్యసాయి మరియు అనంతపురం జిల్లాలో తొలి- ప- పైలట్ ప్రాజెక్టు కింద మా సింగనమల నియోజకవర్గం కావడం మా సింగనమల ప్రజలు చేస్తున్న అదృష్టంగా భావిస్తున్నాం. సో ఈ అవకాశాన్ని అందరూ, ప్రతి ఒక్క మహిళ, ముఖ్యంగా డ్వాక్రా మహిళల సభ్యురాలు ఇది ఉపయోగించుకొని మా ప్ర- ఈ ప్రభుత్వానికి మంచి ప- మంచి పేరు తేవాలని ప్రార్థిస్తున్నాను. ఇట్లు ఎంపీడీఓ సింగనమల మరియు నార్పల. Thank you.